హాయ్, హలో, నమస్తే, welcome back to Ayaan vlogs, my YouTube channel అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మసాలా గ్రేవీతో చికెన్ కర్రీ చేసి చూపించబోతున్నానండి. ఈ చికెన్ కర్రీ మసాలా గ్రేవీతో సూపర్ టేస్ట్గా ఉంటుందండి. మా వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. పదండి, టైం వేస్ట్ చేయకుండా, బోరు కొట్టించకుండా పదండి వీడియోలకైతే వెళ్ళిపోదాము. నేనైతే ఒక హాఫ్ కేజీ వరకు చికెన్ని తీసుకొని శుభ్రంగా నీట్గా కడుక్కున్నానండి. ఒక బౌల్లోకి అయితే వేసేసుకుందాము. చికెన్ అయితే బౌల్లోకి వేసేసుకుందామండి. చూడండి, నీట్గా కడిగి ముందుగానే పక్కన పెట్టుకున్న చికెన్ అండి, హాఫ్ కేజీ చికెను. ఇందులో మనము ఉల్లిపాయలను అయితే వేసుకుందామండి. ఇలా కనుక చేసుకుంటే సూపర్ టేస్ట్గా ఉంటుందండి ఈ చికెన్ మసాలా గ్రేవీ కర్రీ. రెండు మూడు పచ్చిమిర్చి మజ్జిగ కట్ చేసి వేసుకుందామండి. అలాగే పసుపును కూడా యాడ్ చేసుకుందామండి. రుచికి తగినంత సాల్ట్ కానీ ఉప్పు కానీ వేసుకోవచ్చండి. నేనైతే సాల్ట్ని వేస్తున్నానండి. అలాగే కారాన్ని కూడా మనం తినేదాన్ని బట్టి కారంని కూడా యాడ్ చేసుకోవచ్చండి. మసాలా కారం వేసుకోవచ్చు, మ్యాంగో కారం వేసుకోవచ్చు. అలాగే గరం మసాలా పౌడర్ని కూడా యాడ్ చేసుకుందామండి. అలాగే ధనియా పౌడర్ని కూడా యాడ్ చేసుకుందామండి. ఈ చికెన్ని మొత్తం బాగా ముక్కలకి మసాలా పట్టేలాగా మొత్తం కలుపుకుందామండి. చూడండి, స్క్రీన్ మీద కనపడుతున్నట్టు ఇలా బాగా కలుపుకుందాము. ముక్కలకి కారం, ఉప్పు, పసుపులు బాగా పడతాయండి. ఇప్పుడు మనము అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే ఉల్లిపాయలు, కొంచెం కొబ్బరి పేస్ట్ అండి. ఇది మసాలా, ఇది కూడా ముక్కలకు బాగా కలిసేలాగా కింద నుండి మొత్తం బాగా కలుపుకుందామండి. చూడండి, స్క్రీన్ మీద కనపడుతున్నట్టు ఇలా కలుపుకొని ఒక అరగంట సేపు ఫ్రిడ్జ్లో కానీ బయట కానీ మూత పెట్టి పెట్టుకోవచ్చండి. బాగా మసాలా ముక్కలకి అంటుతుందండి. చూడండి, స్క్రీన్ మీద కనపడుతున్నట్టు ఒక అరగంట సేపు ఫ్రిడ్జ్లో కానీ బయట కానీ ఇలా స్టోర్ చేసి పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో ఆయిల్ని అయితే యాడ్ చేసుకుందామండి. రెండు పెద్ద స్పూన్ల వరకు ఆయిల్ని అయితే యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు ఉల్లిపాయలని యాడ్ చేసుకొని లైటు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందామండి. ఒక ఐదు ఆరు నిమిషాల పాటు ఇలా ఫ్రై చేసుకుందామండి. చూడండి, మరీ నల్లగా కాకుండా గోల్డెన్ కలర్లా వస్తే సరిపోతుందండి. ఐదారు నిమిషాలు ఇలాగా ఫ్రై చేసుకుందామండి. చూడండి, రెండు మూడు పచ్చిమిర్చి మధ్య కట్ చేసిన పచ్చిమిర్చిని అయితే యాడ్ చేసుకుందాము. కొంచెం గోల్డెన్ కలరు వచ్చేసాయి కదండి. ఇప్పుడు మనము మసాలా పట్టించిన చికెన్ అయితే ఇందులో యాడ్ చేసుకుందామండి. బాగా మసాలా పట్టుంటుందండి ముక్కలకి, ఉప్పు, కారం, మసాలా. ఆ మిశ్రమాన్ని ఇందులో యాడ్ చేసుకుందామండి.
చూడండి, ఇలా యాడ్ చేసుకుందామండి. కొంచెం కొత్తిమీర వేసుకొని మూత అయితే పెట్టేసుకొని పది నుండి పదిహేను నిమిషాల పాటు బాగా ఉడకనిద్దామండి, మగ్గనిద్దాము. ఆయిల్లో వాటర్ అయితే పోసే పని లేదండి. చికెన్లో వాటర్ వస్తాయి, మసాలాలో వాటర్ ఉంటాయి కాబట్టి వాటర్ అయితే పోసే పని లేదండి. అలాగా పది నుండి పదిహేను నిమిషాల పాటు బాగా మగ్గనిద్దాము. చూడండి, ఆయిల్ అయితే పైకి వచ్చేసింది కదండి. చక్కగా ఇలా కనుక చేసుకుంటే chicken masala gravy curry super టేస్ట్గా ఉంటుందండి. చూడండి, ఆయిల్ అయితే పైకి వచ్చేసింది. ఇప్పుడు చిన్న గ్లాసు వాటరు యాడ్ చేసుకుందామండి. ఎక్కువ వాటర్ పోయాల్సిన అవసరం లేదండి. ముందుగానే మన చికెన్ కర్రీ సగం ఉడికిపోయిందండి. కొంచెం వాటర్ వేసుకుంటే చాలండి. కొంచెం కొత్తిమీర వేసుకొని మళ్ళీ మనమైతే మూత పెట్టేసుకుందామండి. అలాగా ఒక పది పదిహేను నిమిషాల పాటు ఉడకనిద్దాము. ఆల్రెడీ సగం చికెన్ అయితే ఉడికిపోయింది కదండి. ఒక పది పదిహేను నిమిషాల పాటు ఉడకనిస్తే మన వేడి వేడి గ్రేవీ మసాలా చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయిద్దండి. కొత్తిమీరని అయితే వేసేసుకుందాము. మసాలా చికెన్ గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది రోటీలో, రైస్లో, పుల్కా, చపాతీలో సూపర్ టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా మా వీడియో చివరి వరకు చూసి ట్రై చేయవచ్చండి. రెడీ అయిపోయిందండి. Thanks for watching అండి. ఇప్పుడు వరకు మా వీడియో చూసినందుకు thank you అండి. మా ఛానల్లో వచ్చే కొత్త కొత్త వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి. Bye bye.